Hello guys, welcome to MeeTV. Balakrishna వేసే స్టెప్పులు మామూలుగానే సోషల్ మీడియాలో మీమ్స్, ట్రోలింగ్స్కి స్టఫ్లా మారిపోతాయి. డాకు మహారాజ్ అంటూ బాలయ్యతో బాబీ ఏదో కొత్తగా ప్రయత్నిస్తున్నాడని అంతా అనుకుంటున్నారు. ఫస్ట్ లుక్, టీజర్, గ్లిమ్స్ ఇవన్నీ చూస్తుంటే ఏదో కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తున్నాడని అంతా భావించారు. కానీ మళ్ళీ అదే పాత ధోరణిలో ఒక మాస్ నెంబర్ పెట్టించి పిచ్చి గెంతుల్ని బాలయ్యతో వేయించాడు బాబీ. తాజాగా రిలీజ్ చేసిన దబిడి దిబిడి పాటలో శేఖర్ మాస్టర్ కంపోజ్ చేసిన స్టెప్పుల్ని బాలయ్య ఫ్యాన్స్ సైతం మెచ్చుకునేలా లేవనిపిస్తోంది. తాజాగా దబిడి దిబిడి అంటూ పాటను రిలీజ్ చేసింది డాకు మహారాజ్ టీం. ఇక అందులో శేఖర్ మాస్టర్ వేయించిన స్టెప్పుల్ని సోషల్ మీడియాలో జనాలు ఏకిపారేస్తున్నారు. ఇవేం స్టెప్పులు రా నాయనా, ఇలాంటి స్టెప్పులు వేయించావేంటి అని శేఖర్ మాస్టర్ని ట్రోలింగ్ చేస్తున్నారు. బాబీ సైతం మళ్ళీ రొటీన్ మాస్ మసాలా సాంగ్ పెట్టించుకున్నాడేంటి అని అంతా అనుకుంటున్నారు. బాలయ్య వేస్తున్న ఆ స్టెప్పులు ఊర్వశి రౌటేలాను పాటలో చూపించిన తీరు పట్ల అందరూ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి స్టెప్పులు, ఇలాంటి పాటలు వేస్తే వేరే హీరోలు మరింతగా ట్రోలింగ్ చేస్తుంటారు. ఇప్పుడు నోరెందుకు లేవడం లేదు అంటూ నెటిజన్లు బగ్గుమంటున్నారు. మిస్టర్ బచ్చన్ సినిమాలో భాగ్యశ్రీతో రవితేజ స్టెప్పులు వేస్తే ట్రోలింగ్ చేశారు. మరి ఇప్పుడు ఊర్వశి బాలయ్య ఏజ్ కూడా చాలా గ్యాప్ ఉంది. పైగా ఆ స్టెప్పులు మరింత క్రింజ్ గా ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు మాట్లాడటం లేదు అని నిలదీస్తున్నారు. ఇక బాలయ్య ఫ్యాన్స్ సైతం ఈ పాట పట్ల అసంతృప్తితో ఉన్నారని అర్థమవుతోంది. ఫ్యాన్స్ అయిన మాకే నచ్చడం లేదు, మిగతా వాళ్ళకి ఎలా నచ్చుతుందిలే అని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. డాకు మహారాజ్ రెగ్యులర్ కమర్షియల్ చిత్రంలా ఉండదని, ఇదొక ప్రయోగంలా ఉంటుందని అంతా భావించారు. కానీ ఈ దబిడి దిబిడి పాట వచ్చాక ఇది రెగ్యులర్ తెలుగు మాస్ మసాలా సినిమానే అని అందరికీ అర్థమైంది. ఇక ట్రైలర్ వచ్చాక ఈ మూవీపై మరింత క్లారిటీ రానుంది. జనవరి 4న ట్రైలర్, 12న సినిమా రాబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. For more videos do watch our channel.